బోల్డ్ సినిమాల్లో నటించి పాపులర్ అయింది వైజాగ్ బ్యూటీ రేఖా బోజ్. సినిమా అవకాశాలు ఎక్కువ పెద్దగా అవకాశాలు రాకపోయేసరికి యూట్యూబ్లో కవర్ సాంగ్స్ చేస్తుంది ఈ బ్యూటీ. మరి ఆ మధ్య పుష్ప మూవీలోని సామి సామి పాట కవర్ సాంగ్ చేసేందుకు రెండు గాజులు అమ్ముకుంది. అంతటితో ఆగలేదు, కుదిరితే కిడ్నీలైనా అమ్ముకుంటాను కానీ యాక్టింగ్ను మాత్రం వదిలేది లేదు అని తెగేసి చెప్తోంది ఆమె. రేఖ ఆమె మాట్లాడుతూ, నా first short film love in Vizag Shanmukh జశ్వంత్తో కలిసి యాక్ట్ చేశాను. ఆ తర్వాత డర్టీ పిక్చర్ అనే లఘు చిత్రం చేశాను. కాలాయ తస్మై నమః సినిమాతో వెండితెరపై అడుగుపెట్టాను. నా జీవితంలో ఫస్ట్ కవర్ సాంగ్ సామి సామి, బంగారు గాజులు అమ్మి మరీ ఈ పాట చేశాను. ఈ సాంగు ఈ సాంగ్ వల్లే మాంగళ్యం సినిమాలో ఆఫర్ వచ్చింది. ఈ మూవీ నాకు మంచి పేరు తీసుకొచ్చింది. గత ఐదారేళ్లుగా అవకాశాలు వస్తున్నాయి కానీ కమిట్మెంట్ అడుగుతున్నారు. బంగ్లా రాసిస్తా, అవి కొనిస్తా, ఇది కొనిస్తా అని మభ్యపెట్టేవారు. కమిట్మెంట్ అడిగినటువంటి వాళ్ళు గట్టిగానే కౌంటర్లు ఇచ్చాను వారికి. అలాంటివి చూసే చేసుంటే ఈ పాటికి చాలా సంపాదించేదాన్ని. నేనేదో నా దగ్గర ఉన్నటువంటి వస్తువులు అమ్ముకుంటూ నిలదొక్కునేందుకు ప్రయత్నిస్తున్నాను. ఈ ఇండస్ట్రీని వదిలి ఎక్కడికి వెళ్ళలేను. నాతో పనిచేసేందుకు నిర్మాతలు ముందుకు రాకపోతే నా ఆస్తి అమ్మేసైనా సరే ఒక సినిమా చేయాలనుకుంటున్నాను. గాజులమ్మగా వచ్చిన నాలుగు లక్షల రూపాయలతో సామి సామి పాట ఎలా చేశానో కిడ్నీ అమ్మి ఆ డబ్బుతో సినిమా చేద్దామనుకున్నాను అంటుంది. ఎందుకంటే సినిమానే నా ప్రపంచం. ఇకపోతే పాపులారిటీ కోసం బిగ్ బాస్ షోకి అక్కడికి వెళ్ళాలని ప్రయత్నించాను. గత నాలుగేళ్ళుగా ట్రై చేస్తూనే ఉన్నాను. గతేడాది ఇంటర్వ్యూ కూడా అయ్యింది. అంతే, ఓకే అన్నారు. ఇంకో వారంలో షో స్టార్ట్ అన్న సమయంలో రిజెక్ట్ చేశారు. మరి ముక్కు మొహము తెలియని వాళ్ళు కూడా షోకి వస్తున్నారు. మరి నన్నెందుకు తీసుకోవడం లేదో అర్థం కావడం లేదు. నాకు అవకాశం ఇచ్చుంటే దాన్ని బాగా ఉపయోగించుకునేదాన్ని. బిగ్ బాస్ తెలుగు తొమ్మిదో సీజన్కు సైతం వీడియో పంపించాను, కానీ అదృష్టం కలిసి రావడం లేదు అని ఆమె ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చూద్దాం, అవకాశాలు రావాలని కోరుకుందాము. నమస్తే.